కర్నూలు జిల్లా పత్తికొండ పట్టణం రాజీవ్ నగర్ బండగిరి కాలనీలో సోమవారం ఉదయం మాజీ ఎంపీపీ నాగరత్నమ్మ, ఎంపీపీ నారాయణదాస్, సర్పంచ్ కొమ్ము దీపిక, వైస్ సర్పంచ్ పల్లె కళావతి గారితో కలిసి ఎండలను లెక్క చేయకుండా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి వృద్ధులు, మహిళలను ఆప్యాయంగా పలకరించారు. 5 ఏళ్లలో జరిగిన మంచిని వివరించారు. చంద్రబాబు నాయుడు డ్వాక్రా మహిళలకు, రైతులకు రుణమాఫీ చేస్తారని గతంలో మోసం చేశాడని, మరోసారి అవే అబద్దాలతో ఓటు అడిగేందుకు వచ్చినా నమ్మొద్దని సూచించారు. పారదర్శక పాలన చేస్తున్న జగన్మోహన్ రెడ్డినే మరోసారి ముఖ్యమంత్రిని చేసుకోవాలంటే ఫ్యాన్ గుర్తుపై 2 ఓట్లేసి తనను ఎమ్మెల్యేగా, బివై రామయ్యని ఎంపీగా గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ పార్టీ అనుబంధ సంఘాల జిల్లా అధ్యక్షులు, జిల్లా వైఎస్ఆర్ పార్టీ నాయకులు, పత్తికొండ పట్టణ వైఎస్ఆర్ పార్టీ నాయకులు, ఎంపీపీ నారాయణ దాసు, పల్లె ప్రతాప్ రెడ్డి, లలిత హోటల్ రామచంద్ర, జిల్లా అధికార ప్రతినిధి శ్రీరంగడు, మాజీ సర్పంచ్ సోమశేఖర్, ఎంపీటీసీ మెంబర్లు, వార్డు మెంబర్లు తదితరులు పాల్గొన్నారు. అనంతరం పత్తికొండ పట్టణంలో 30 మంది అమాలీల కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. పత్తికొండలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పార్టీ సోషల్ మీడియా యాక్టివ్ మెంబర్లు దామోదర్ రెడ్డి, సంజీవ్ రెడ్డి ఆధ్వర్యంలో టీడీపీకి చెందిన వ్యవసాయ మార్కెట్ యార్డులోని అమాలీలు మేస్త్రి తిరుపాల్తో పాటు 30 మంది అమాలీలను కండువా వేసి పార్టీలోకి ఎమ్మెల్యే శ్రీదేవి ఆహ్వానించారు.